మనోళ్ళు దోమలు కుట్టుకుంటా పాపం చేస్తారన్నాడు.
అదొకటి చాలు, రాలేదు.
బుల్లెట్
వచ్చిందా?
మొత్తం టోటల్ వర్త్ ఎంత?
నైన్ ల్యాక్స్ అన్నీ ఒక్కొక్క బండి రెండు లక్షల రూపాయలు, అన్నీ పైన ఉండే బండ్లే సార్.
ఇది రెండు లక్షలు పైన సార్.
వస్తున్నా
ఇది ఇది రెండు లక్షల ఇరవై వేలు అంత.
వస్తున్నా
ఏం పాట ఎవరెవరు?
వస్తున్నా వస్తున్నాం.
Satyanarayana sir A S I, Sunil sir constable, Shiva sir, Madhu sir, Rasheed sir, మా I W.
మీ ఆధ్వర్యంలో ఇది మూడోసారి మంచి రికవరీ.
Thank you sir. పోయేటువంటి ఒక వ్యక్తి కారులో నుంచి వీడియో తీసి ఎస్పీ మేడం గారికి ఫార్వర్డ్ చేశారు. అది మేడం ఇంటర్న్ నాకు పంపించారు, ఎంక్వైరీ చేసి వెరిఫై చేయమని. వెరిఫై చేస్తే ఆ అబ్బాయి వెహికల్ నెంబర్ లేదు. సీసీ కెమెరాల ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఆ అబ్బాయిని పట్టుకోవడం జరిగింది. ఆ బండి వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడని చెప్పారు. వాడిని కూడా పట్టుకొని వస్తే అది దొంగ బండి అని తెలిసింది. దాని మీద కూడా ఒక కేసు నమోదు చేశాం. అతన్ని కూడా కోర్టుకు హాజరుపరుస్తున్నాం. ఎవరైనా ఎట్లాంటి ప్రమాదకరమైన బైక్లో విన్యాసాలు చేసే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేస్తాం.
ఇట్లా విలువైన లక్షలు లక్షలు పెట్టి బైకులు కొనిస్తున్నారు, వాడికి హెల్మెట్ ఉందో లేదో పట్టించుకోవట్లేదు. తాగి నడపటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, చాలా డెత్స్లో మనకి ఫ్యాటల్ అంటే రోడ్డు ప్రమాదాల్లో మరణించిన కేసుల్లో ఎక్కువ టూ వీలర్ కేసులు ఎక్కువ ఉన్నాయి. ఈ టూ వీలర్ కేసుల్లో ఎయిటీ పర్సెంట్ హెల్మెట్ లేకుండా ఉన్నాయి. అందుకని హెల్మెట్ మీద మనం ఇన్సిస్ట్ చేస్తే పబ్లిక్లో పోలీసులు వేధింపులు అని చెప్పి అనుకుంటున్నారు. ఈవెన్ సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసి ఇన్ని డెత్లు జరుగుతుంటే మీరు ఎందుకు చర్య తీసుకోవట్లేదని డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చింది. స్పెషల్ డ్రైవ్ పెడితేనే పబ్లిక్లో వ్యతిరేకత వచ్చే ఫీలింగ్ ఉంది. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సామాజిక భద్రత అంటే వాళ్ళ వ్యక్తిగత భద్రత కోసమైనా హెల్మెట్ పెట్టుకోవాలి. తాగి నడపడం అనేది చేయకుండా ఉండాలి. మెయిన్ తల్లిదండ్రులు చూడాలి. ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా చెప్తే వాళ్ళ మీద తగాదాలకు పోయే పరిస్థితికి వచ్చింది. తల్లిదండ్రులను కూడా బెదిరించి బైకులు కొనిచ్చుకొని న్యూసెన్స్ చేస్తున్నారు. ఇలాంటి పిల్లలు బాధ్యతగా ఉంటే ఇష్యూస్ జరగకుండా ఉంటాయి.